హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు నేనైతే మటన్ కైమా కూర అయితే వండుతున్నానండి. మా పిల్లలు అయితే నీరసంగా ఉంటున్నారని మా ఆయనగారు అయితే మటన్ అయితే కైమా కొట్టించుకొచ్చారండి. ఇదిగోండి, ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. పచ్చిమిరకాయలు, కొత్తిమీర, జీడిపప్పులు, కరివేపాకు. మటన్లో నేనైతే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కలుపుకొని ఉంచుకున్నానండి. అప్పుడు మనకి మటన్ ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుందండి. ఇప్పుడు నేను మటన్ కైమా కూర జీడిపప్పులు వేసి వండుతానండి. చూద్దరుగానండి. మటన్ కైమా కూర జీడిపప్పులు వేసి వండుతున్నానండి. ఇప్పుడు నేను ముందుగా జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుంటున్నాను. మనం మటన్ కైమా కూరలో జీలకర్ర, కరివేపాకు వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి. చక్కగా నేను జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. చక్కగా ఎర్రగా అయితే వేగుతున్నాయండి. ఉల్లిపాయలు అయితే చక్కగా అయితే మగ్గినాయండి. కైమా అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఉప్పు, కారం, పసుపు కలిపింది అయితే. చాలా బాగుంటుందండి మటన్ కైమా కూర. చంటిబిడ్డ తల్లికి అయితే పెద్దవాళ్ళు ఇలాగ వండి పెట్టేవారండి. చక్కగా తల్లికి బిడ్డకి ఆరోగ్యంగా ఉంటారా అని ఇలా పెట్టేవారండి కైమా కూర. చక్కగా చాలా బాగుంటుందండి మటన్ కైమా కూర. అలాగే పెద్ద ఆపరేషన్ చేయించుకుని ఉంటారు కదండి, వాళ్ళు ఆపరేషన్ చేయించుకున్నాక నీరసంగా ఉంటారు కదండి, అందుకని ఇంకా బ్లడ్ పడడానికి గట్రా ఇలా కైమా కూర అయితే వండి పెడతారండి. చాలా ఆరోగ్యం అండి ఇది. ఇందాక కొంచెం వేసాను కదండి, ఉప్పును పసుపు వేసాను అన్నాను కదండి, అందులో ఇంకా కొంచెం అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు నేను. మళ్ళీ మన కసం అయితే అయిపోద్ది కైమా కూర.
కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. మీ పద్ధతిలో ఎలా వండుతారో మటన్ కైమా కూర నాకైతే కామెంట్లో అయితే పెట్టండి ఫ్రెండ్స్. కైమా కూర నచ్చితే వచ్చేయండి, భోంచేసి వెళ్ళిపోదురు. కానీ ఉప్పును పసుపు వేసుకున్నాం కదండి, ఒక 5 నిమిషాలు అయితే ఇలా మగ్గించుకుంటే మనకి నీరు అనేది పోద్దండి. చక్కగా నీరు అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు నేను కారం అయితే వేసుకుంటున్నాను. చక్కగా చిన్నపిల్లలకి ఇలాగ కైమా కూర చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా బలం కూడా చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఏంటి చిన్నపిల్లలకి ఏంటి చాలా బలం అండి ఇలా కైమా కూర తినడం వల్ల. మనము జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. జీడిపప్పులు కూడా వేసుకున్నాను కదండి. ఒక 5 నిమిషాలు అలా మగ్గించుకుంటే మనకి కూర అనేది మగ్గిపోద్ది. చూసారండి, చక్కగా మనం 5 నిమిషాల తర్వాత చూసుకుంటే చక్కగా అయితే మగ్గిపోయి. ఇప్పుడు నేను ధనియాలు కూడా అయితే వేసుకుంటాను.
కొంచెం మసాలా అయితే వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మటన్ కైమా మళ్ళీ జీడిపప్పులు వేసి వండాను కదండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే భోంచేద్దరుగా నచ్చండి ఫ్రెండ్స్. మీకన్నా ఎక్కువ ఎవరు ఫ్రెండ్స్? అంతేనండి మటన్ కైమా కూర వండుతాం. ఇలాగ కాదు, నాకైతే కామెంట్లు అయితే పెట్టండి. మీ పద్ధతులు ఎలాగ వండుకుంటారో నాకైతే తెలియదు కదండి. నా పద్ధతులు అయితే నేనైతే ఇలాగ వండానండి. కూర అయితే అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకుని ఈ మటన్ జీడిపప్పులు కైమా కూర వేసుకుని తింటే అసలు మళ్ళీ వదిలిపెట్టరండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే ఇలాగ చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారండి. జీడిపప్పులు వేసాం కదండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. అన్నం అయితే వేడిగా ఇప్పుడే వండానండి. చిన్నడా దమ్. కూర చూస్తుంటేనే నోరూరిపోతుంది. దామ్మ చిన్నడా, తిని మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి ఎలాగుందో టేస్ట్ చూసి చెప్పమ్మా. అన్నం కూర
సూపర్గా ఉందమ్మా. మా అమ్మ అయితే మటన్ కైమా కూర అయితే సూపర్ చేసింది.
చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉన్నది, సూపర్గా ఉందండి. చూడండి చక్కగా అన్నంలో అయితే ఎలా కలుగుతుందండి కూర. ఇంకా మనం చారు కానీ రసం కానీ ఏం పెట్టుకోకర్లేదండి. ఒక ఉల్లిపాయ వేసుకుని మనం ఇలా గ్రేవీలాగా వండుకుంటే చాలా బాగుంటుందండి కూర అయితే. ఎదడా దామ్మా, నువ్వు కూడా తినేది కదా.
అమ్మా వస్తున్నానమ్మా.
పోసామా మొక్కలకే నీళ్ళు. ఇది గీటినాడు, ఇదమ్మ చామంతి అంటుంది. చాలు. ఇదా నాసు మొక్క పోయి దీనికి కూడా అయ్యా గడ్డ పువ్వులు చాలు. దానికి అది తెలుసు కదా ఏం చెట్టు, ఏం చెట్టు? వామాకు. అది అదేం మొక్కమ్మా? దాని కూడా ఇది వామాకనా? కింద పడిపోయింది. యాసుని ఇది పుదీనా చామంతి అంటే ఇదిగో. ఇది చూడమ్మా టమాటా మొక్క చూడు, అప్పుడు పూత వచ్చేసింది. ఇదిగో చూసా చిట్టు టమాటాలు ఇవి. అలా కాదు, ఇలాగ. సరే సమానంగా. వయసునికి వచ్చేసింది చీర పడుతుంది ఇప్పుడు. ఇలాగా ఇదా ఇలాగేటలా? ఓ నీకే బాగా వచ్చిందమ్మా, మడతేస్తావు. వెరీ గుడ్, బాగా మడతేట.
మా యాస్విని అయితే మా ఊరు వచ్చిందండి, నన్ను చూడడానికి అయితే వచ్చిందండి. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా?
హాయ్ చెప్పింది చూసారండి మా యాస్విని. అందరూ బాగున్నారా అని అడుగుతుంది. బాగున్నారండి అందరూ? ఈరోజే తెలిపోతుందండి మా యాస్విని వాళ్ళ ఊరైతే. అమ్మా ఎగ్జామ్స్ అయిపోయినాయా ఉన్నాయి ఇంకా?
రేపటితో లాస్ట్.
రేపుతో లాస్టా? అయిపోయినట్టనా? జ్వరం తగ్గిందమ్మా? మందులు తీసుకెళ్ళండి నాన్న. ఏ ఊరు హాస్పిటల్ తీసుకెళ్ళాడు? అదే మీ ఊర్లో హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్ళారా? బాగా రాస్తున్నా మరి? ట్యాబ్లెట్లు వేసుకుంటున్నావమ్మా? ట్యాబ్లెట్లు ఇచ్చారా అసలు?
టాబ్లెట్లు అరకులు
రెండు ఇచ్చారా? సౌలీలే అమ్మా.
తీసేసాను.
ఏ
అమ్మ తీసేసి.
జాగ్రత్త, ఎండలో కూడా తిరగకుండా అమ్మా. ఇప్పుడు వేసవకాలం కదా, ఎండలో తిరగకూడదు. జ్వరం వచ్చింది కదా, నీడనే ఉండాలి. తమ్ముడేడమ్మా?
ఇంటికాడ ఉన్నాడు.
తాతయ్య ఇంటి దగ్గర ఉన్నాడా? సరే. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా పెద్దమ్మ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మా అమ్మాయి చెప్పింది కదండి, చెయ్యండి. జాగ్రత్త అమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి. బాయ్ చెప్పు.
బాయ్.